అందరికీ నమస్కారములు. నేను వీడియో చేయక చాలా రోజులవుతుంది. నేను వీడియో చేయడానికి కారణం చేవెళ్ళ రోడ్డు ప్రమాదం. అది చూస్తే గుండె తరుక్కుపోయింది. ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళ కోసం నేను రాసినటువంటి ఈ కవిత మీ ముందుంచుతున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ఆ తల్లి కడుపు శోకం, ఆ తండ్రి గుండె వేదన ఎవరు తీర్చాలి ఈశ్వర? ఎదలోని బాధల్ని ఎలా మరువాలి ఓ పరమేశ్వర? ఊరు కంటతడి పెట్టింది ఈశ్వర. ఆ ఘోర ప్రమాదం చూసి ఓ పరమేశ్వర, ఆ ఊరు మూగబోయింది ఈశ్వర. మనసు కల్లోలమయ్యింది పరమేశ్వర. ఆ కన్నతల్లి కడుపు కోత ఈశ్వర, ఆ తండ్రి పెంచిన ప్రేమ పరమేశ్వర. తోటి స్నేహితుల మాటలతో ఈశ్వర నా గుండె పగిలిపోయే పరమేశ్వర. నా పిల్లల ముద్దు మాటలు ఈశ్వర, ఆ ముద్దు మోమును ఎలా మర్చిపోవాలి పరమేశ్వర. పొద్దు పొద్దున లేచి నా బిడ్డల్ని ఈశ్వర సాగనంపితిని నేను ఓ పరమేశ్వర. యముడి చేతిలో పెట్టి ఈశ్వర యమలోకానికి పంపుకుంటి పరమేశ్వర. నా పెద్ద కూతురు పెళ్ళిలో ఈశ్వర నా బిడ్డలను చూసి పరమేశ్వర నా రెండు కళ్ళు చాలలేవు ఓ ఈశ్వర. నా అందాల బిడ్డలు పరమేశ్వర ఊరు వాడ చూసి ఓ ఈశ్వర ప్రతిరోజు మురిసింది పరమేశ్వర. నీ ఆజ్ఞ లేనిదే ఓ ఈశ్వర చీమైన సావదు పరమేశ్వర. అంతమంది ప్రాణాలు ఓ ఈశ్వర ఒక్కరోజే తీస్తివా పరమేశ్వర. ఆ కడుపు కోతలు ఓ ఈశ్వర నీకు వినిపించలేదా పరమేశ్వర. కంఠము విషము మింగి ఓ ఈశ్వర దేవతలను రక్షించితివి పరమేశ్వర. మా మీద దయలేదా ఓ ఈశ్వర? నా కడచూపు లేక పరమేశ్వర నా పిల్లలు వస్తారని ఈశ్వర నా కళ్ళు చూస్తున్నాయి పరమేశ్వర. మోయలేని బాధతో మరువలేని బాధలతో ఓ ఈశ్వర ఎన్ని రోజులు బ్రతకాలి పరమేశ్వర. అర్ధాయుష్యు ఇచ్చి ఈశ్వర పాపమేమి చేశాము పరమేశ్వర. మేము చేసిన పాపాలకి ఓ ఈశ్వర మా ప్రాణాలు పోయినా పరమేశ్వర శివభక్తితో నిన్ను చేరేది మా ఆత్మ పరమేశ్వర. ఈ మాయలోకంలో ఓ ఈశ్వర ఈ బంధాలు అనుబంధాలు ఎందుకు పరమేశ్వర.
మూడో కంటితో ఓ ఈశ్వర, సృష్టిని భస్మమే చేయి ఓ పరమేశ్వర. నిజంగా ఆ తండ్రి ఆవేదన, ఆ తల్లి కంటతడి నన్ను, నా మనసును అదోలా చేసింది. ఎందుకంటే ముగ్గురు కూతుళ్ళని, ఆ 19 మంది ప్రాణాలని ఆ రోజు ఆ ప్రమాదంలో పోవడం చాలా చాలా బాధాకరమైన విషయం. ఆ బాధతో నేను రాసినటువంటి కవిత. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. ధన్యవాదములు.